ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా ఈనాడు వివాహ ప్రక్రియలో జరిగేటువంటి స్నాతకం గురించి వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకనంటే చాలా మనకు వివాహంలో ఏదో స్నాతకం అని, కాశీయాత్ర అని ఇవన్నీ జరుగుతుంటాయి రొటీన్గా. కానీ ఆ వివరణలో చాలామందికి అసలు అది ఏంటి, దాని యొక్క ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అనేది మనం తెలుసుకుంటే ఇంకా దాని యొక్క ఫలితం మనకు ఉంటుంది. కాబట్టి ఆ స్నాతకం అనేటువంటి ప్రక్రియ మనకు వివాహంలో ప్రారంభంలో జరిగేటువంటి ప్రక్రియ అంటే ఇది. దీని గురించి కొంత వివరణ మీకు చేస్తాను. ఇది ఈ స్నాతకం అనేటువంటి దాంట్లో దీనికి ఒక మాటలో మీకు చెప్పాలంటే, ఇది విద్యార్థి ఉపనయనం అయిన తర్వాత గురువు దగ్గర విద్యాభ్యాసం చదువుకుంటాడు. ఏడు ఎనిమిదేళ్లకి చేరినవాడు ఒక పదేళ్ల పాటు అంటే పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు వచ్చే వరకు గురువు దగ్గర చదువు నేర్చుకొని ఆ ఇష్టమైంది శాస్త్రాలో విలువిద్యో వ్యాకరణమో ఏదైతే అది పూర్తిగా నేర్చుకున్న తర్వాత అప్పుడు గురువుగారి అనుమతితో ఆ గురువుగారు అతన్ని, నాయనా నీ చదువు పూర్తయింది, నువ్వు వివాహం చేసుకోవచ్చాను అనుమతిస్తారండి. ఇచ్చే ముందు ఇంకో మాట చెబుతారండి, నువ్వు ఒక్కసారి ఒక సంవత్సరం పాటు దేశాటన చేసి రమ్మంటారు. ఎందుకంటే ఈ గురువుగారి దగ్గర ఉన్నప్పుడు కూర్చోవటం, అడవికి వెళ్ళటం, ఆయనకి ఏదో సమిధలు తీసుకురావటం, చేయటం, స్నానం చేయటం, గురువుగారికి సేవ చేయటం తప్ప ప్రపంచ జ్ఞానం ఉండదండి అతనికి. అందుకని వివాహానికి ముందు ఒక సంవత్సరం దేశాటన చేయమంటాడు గురువుగారు. దాన్నే కాశీయాత్ర అనే పేరుతో మనం చేస్తుంటాం ఇప్పుడు. ఆ పరిస్థితిలో ఏం జరిగిందంటే, అప్పుడు గురువుగారు అనుమతి ఇచ్చిన తర్వాత గురువుగారికి ఇతను సత్కారం చేసి, అయ్యా నేను వెళ్ళొస్తానండి అని నమస్కారం చేసి, ఇతను కూడా గురువుగారి చేత సత్కారం పొంది అప్పుడు బయటకు వస్తాడు. అది స్నాతక కార్యక్రమం అంటారన్నమాట. ఇది వివాహంలో మొట్టమొదటి కార్యక్రమం అండి. అదే ఇంకో మాటలో చెప్పాలంటే ఈ స్నాతకం అనే పేరుతోనే మనకి ఆధునిక విద్యా విధానంలో కూడా ఉన్నదండి. ఎలా ఉన్నదంటే, ఇప్పుడు మనం కాలేజీలో బిఏ బిఏ బిఎస్సి చదివిన తర్వాత, లేకపోతే ఎంఏ చదివిన తర్వాత మనకి కాన్వకేషన్ అని మనకు యూనివర్సిటీ వాళ్ళు నిర్వహిస్తారండి. దాన్ని తెలుగులో స్నాతకోత్సవము అంటాం. అంటే స్నాతకోత్సవం అంటే ఏంటనమాట, అప్పుడు వాళ్ళకు ఒక సర్టిఫికేట్ చేతిలో పెట్టి, అయ్యా మీకు ఈ డిగ్రీ పూర్తి అయింది, ఇక మీరు ఏదైనా ఉద్యోగానికి వెళ్ళొచ్చు. ఉద్యోగం అంటే ఉద్యోగం, ప్రే వివాహం అది అని ఆ విధంగా చేసేదాన్ని మనం స్నాతకోత్సవం అంటారు. ఆ స్నాతకోత్సవము, వివాహ ప్రారంభంలో జరిగే స్నాతకం కూడా రెండు ఒకటేనని చెప్పి మీకు మనవి చేస్తున్నానండి. ఆ తర్వాత ఏంటంటే దీనికి అప్పుడు ఆ స్నాతకం అప్పుడు ఇతనికి పెళ్ళికొడుకు కుమారుడికి చక్కగా వేడి నీళ్ళతో స్నానం చేయించండి. అతనికి ఇవన్నీ కూడానేమో చక్కగా క్షురకర్మ అది చేయించి బొట్టది పెట్టి మొహాన ఏమంటే చేస్తారు. అంటే అర్థం ఏంటనమాట, బ్రహ్మచారిగా ఉన్నప్పుడు అద్దం చూసుకోకూడదు అంటే మంచం మీద పడుకోకూడదు, ఈ సుగంధ ద్రవ్యాలు రాసుకోకూడదు, ఇవన్నీ ఏం లేకుండా ఈ చదువు పూర్తయిన తర్వాత ఆ పనులన్నీ చేయాలి అనేది మనకు ఈ స్నాతకం వల్ల తెలియజేయబడుతున్నదండి. అందువల్ల మనం ఏంటంటే చా చాలామంది ఇవాళ బ్రహ్మచారులు అంటే అవన్నీ కూడా దాంట్లో ఆ మంత్రాల్లో చెప్తారండి. అక్కడి నుంచి అతను చక్కగా అలంకారం చేసుకోవటం అది చేయాలి. గురువుగారికి అలంకారం చేస్తాడు, తను అలంకారం చేసుకుంటాడు. అక్కడ దాన్నే వాళ్ళు ఏమంటారంటేనండి, గోదాన ప్రక్రియ అంటారండి. ఆ విధంగా చేసినటువంటి వాడే ఆ ఆచార్యుడికి తన యొక్క గురుదక్షిణ సమర్పించుకొని ఆయన అనుమతి తీసుకొని అప్పుడు వివాహ ప్రక్రియ ప్రారంభమవుతాడు. కాబట్టి దీన్ని స్నాతకం అనేటువంటి పేరుతో వివాహంలో ప్రారంభంలో మనం వ్యవహారం చేయటం జరుగుతున్నది. స్వస్తి.